వీడియో ఎండ్ వరకు చూడండి, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే తెలిసిపోతుంది ఈ ఆవుకి ఏమైందన్నది. ఇతనే అనమాట మా కెమెరాకి బ్రాండ్ అంబాసిడర్. ఇతని గురించి నేను మళ్ళీ చెప్తాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఒకసారి వినాయకుడిని తలుచుకుని మమ్మల్ని దీవించండి. అలాగే లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కెమెరా ఏంటంటే 1994లో కెమెరా అండి. ఈ కెమెరా ప్రజెంట్ అయితే వర్క్ అవ్వట్లేదు. కాకపోతే నేను దీన్ని specifications అన్నీ తెలుసుకుని ఒక రివ్యూ చేస్తున్నాను. కెమెరా విషయానికి వస్తే మనం కొన్ని ఫోటోలు అయితే నేను పాస్ట్లో తీసుకున్నవి ఉన్నాయి, మీకు అవన్నీ లాస్ట్లో పెడతాను. ఇంకా స్టార్ట్ చేసేద్దామా వీడియో? చలో. ఇప్పుడున్న కాలంలో మనం 200 మెగాపిక్సెల్ మొబైల్ కెమెరాతో సెల్ఫీ తీయకపోతే లైఫ్ని ఏదో మిస్ అయ్యామనిపిస్తుంది. అప్పట్లో కూడా ఒక హీరో ఉండేవాడు. 28 mm for 5.6 లెన్స్తో ఒక షటర్ స్పీడ్తో కూల్గా తిరిగేవాడు. వాడే Minolta F20R. ఈ దూడ పుట్టి నెల కూడా అవ్వలేదండి. అసలు దీని కాంప్లికేషన్ ఏంటంటే పురిటి పేగు కట్ చేయపోయి వేరే పేగు కట్ చేస్తారంట. దానివల్ల అది ఎంత బాధపడుతుందో వాళ్ళ తల్లి కూడా అలాగే చూస్తుంది. చూశారు కదా విజువల్. నిజం చెప్పాలంటే F20Rని చూస్తే ఒక టాయ్ కెమెరాలా అనిపిస్తుంది. కానీ దీని అసలు విషయం తెలియాలంటే ఇది 35mm film point and shoot. అంటే దీన్ని యూజ్ చేయాలంటే ముందు మనం ఫిలిం రోల్ వెయ్యాలి. ఆ తర్వాత ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి కడిగించి ఆ ఫొటోస్ తీసుకోవాలి. ఆ లెవెల్ కెమెరా ఇది. మరి దీని లెన్స్ వచ్చేసి 28 mm. ఇది ఫోకల్ లెంత్. అయితే ఒకవేళ మీ ఫ్రెండ్తో ఫోటో దిగాలనుకుంటే పక్కనున్న ఇద్దరిని కూడా బోనస్గా క్యాప్చర్ చేస్తుంది. దీనికి సోషల్ డిస్టెన్స్ అంటే అస్సలు అర్థం కాదు. నెక్స్ట్ ఈ కెమెరా ఫోకస్కి వచ్చేస్తే అది ఫిక్స్డ్ ఫోకస్. అంటే bro manual focus, auto focus, tracking, eye detection లాంటివి ఏమీ లేవు. ఇది ఒకే డైలాగ్ చెప్తుంది, 1.5 మీటర్స్ దూరంలో నుంచో, అలాగే రెస్పెక్ట్ ఇస్తూ నుంచో, నేను నీకు ఫోటో బాగా తీసి పెడతా అని ఒక డైలాగ్ చెప్తుంది. అలా దగ్గరకు వచ్చేసి నోస్ టు క్లోజప్ అంటే ఫోటోలో నోస్ కూడా బ్లర్ అయిపోద్ది, వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా షార్ప్ అవుతుంది. అలాగే కెమెరా కూడా మనసులో అనుకుంటుంది, నేను నీకు దగ్గర అవ్వాలని నేను ఎప్పుడన్నా అన్నానా అని. అటువంటి కెమెరా ఇది. అయితే F20R మాత్రం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. ఒక shutter speed 1/125 per second ఉంటుంది. ఇది చూడగానే తెలిసిపోతుంది నా పొజిషన్ ఇదని. నీ లైఫ్ సిచ్యువేషన్కి నేను మారనని గట్టిగా చెప్తుంది. ఎండ అయినా ఇండోర్ లైట్ అయినా ఎక్స్పోజర్ గాడికి డైరెక్ట్గా హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. ఇలా రిస్క్ తీసుకుని ఫోటో తీయడం వల్లనే పాత ఫోటోలకి ఆ వైబ్ వచ్చి ఉంటుంది. ఇప్పటిదాకా మనం ఇందులో కొన్నే తెలుసుకున్నాం. ఇప్పుడు ఫుల్ specifications అయితే చూద్దాం.
రూల్స్ మార్చం, నువ్వే అడ్జస్ట్ అవ్వన్న టైప్ కెమెరా. అలాగే నెక్స్ట్ దీని ఫ్లాష్ విషయానికి వస్తే బిల్డ్ ఇన్ ఆటో ఫ్లాష్, అలాగే రెడ్ I reduction ల్యాంప్తో అవసరమైతే ఫోర్స్డ్ ఫ్లాష్, ఫ్లాష్ ఆఫ్ మోడ్లు కూడా ఉంటాయి. దీని ఫిలిం స్పీడ్ సపోర్ట్ వచ్చేసి డిఎక్స్ కోడ్ ఫిలిమ్స్, అలాగే నాన్ డిఎక్స్ అయితే డిఫాల్ట్గా ISO 100లో ఎక్స్పోజ్ చేస్తుంది. ఇందులో built on auto flash mode ఉంది. అలాగే ఫోటో తీస్తున్నప్పుడు కెమెరా డిసైడ్ చేస్తుంది నీలాంటి డార్క్ సెల్ఫీలకి ఒక లైట్ తీసుకురావాలని. Plus red eye reduction lamp కూడా ఉంది. ముందుగా చిన్న లైట్ బ్లింక్ అయ్యి బ్రో నీ కళ్ళల్లో ఉన్న డీమాన్ని పోగొట్టేస్తున్నా, జస్ట్ చిల్ అని చెప్తుంది. కళ్ళు ఎర్రగా రావటం పైన F20Rకి ఒక సొల్యూషన్ ఉందంటే ఇది ఎంత సీరియస్ కెమెరా అర్థం చేసుకో. అలాగే నెక్స్ట్ ఫిలిం అండ్ లోడింగ్ విషయానికి వస్తే ISO 100 నుంచి 400 వరకు డిఎక్స్ ఉన్న కోడ్ని ఆటోమేటిక్గా చదువుతుంది. అంటే సిల్లీగా చెప్తుంది నీకు ISO concepts తెలియకపోతే నేను నేర్పుతా అని. ఫిలిం లోడ్ ఆటోమేటిక్, అలాగే అడ్వాన్స్ లోడ్ కూడా ఆటోమేటిక్. నేను నీకు ఒక చిన్న పని అప్పగిస్తున్నాను, నువ్వు రోల్ తీసి కెమెరాలో పెట్టు, మిగతా పనంతా నేను చూసుకుంటానని. అలాగే నెక్స్ట్ మినిట్ ప్రతి షాట్కి టిక్ టిక్ అని శబ్దం చేస్తుంది. అలాగే ప్రతి ఫ్రేమ్ కూడా మారిపోతుంది. కానీ రివైండ్ మాత్రం మాన్యువల్ మోటార్ రివైండ్. అంటే చివర్లో మీరు రొమాంటిక్గా మ్యూజిక్ పెట్టుకుని కిస్ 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 కిసిక్ అంట పాట వింటే సరిపోతుంది. అలాగే దీని బ్యాటరీ అండ్ బాడీ విషయానికి వస్తే కెమెరా బాడీ చిన్నదే, సుమారు 118 x 63 x 42 mm ఉంటుంది. అలాగే బరువు వచ్చేసి 160 గ్రాములు ఉంటుంది. అంటే మీ జేబులో మొబైల్ ఫోన్ పెట్టుకుంటే కెమెరా కూడా పెట్టుకోవచ్చు. మీ జేబు భావోద్వేగాలకి ఏమీ లోన్ అవ్వదు. పవర్ కోసం మీరు రెండు పెద్ద బ్యాటరీలు తీసుకుంటే చాలు. ఎందుకంటే కిరాణా షాపుకి వెళ్ళినా కూడా మనకు ఆ బ్యాటరీలు దొరికేస్తాయి. సూపర్ హైటెక్ ప్రొపరేటరీ బ్యాటరీలు లేవు, కానీ గాడిద శ్రమతో నడిచే బ్యాటరీలు ఇవి.
వీడియో ఎండ్ వరకు చూసారని నేను భావిస్తున్నాను. అలాగే వీడియోలోని ఒక తాత కనిపించారు కదా, ఆ తాత పేరు కుర్రసత్యం అనమాట. అతను మాకెప్పటి నుంచో మా పొలంలో పనిచేస్తున్నాడు. అలాగే ఫస్ట్లో నేను Minolta F20R captures ఎలా ఉంటాయి అనేది చూపిస్తానన్నాను కదా, ఇప్పుడైతే చూసేయండి.